అందరికీ నమస్కారం అండి. JMD public న్యూస్కు స్వాగతం. కొన్ని రోజులుగా మండలం వైజ్గా, బూత్ వైజ్గా ఏ పార్టీ గెలిచిందనేది మీరు జమ్మలమడుగు నియోజకవర్గంలో 6 మండలాల్లో 4 మండలాల వీడియోలు అయితే చూశారు. ఈరోజు వచ్చేసి నేను ముద్దునూరు మండలాన్ని అయితే తీసుకుంటున్నాను. ముద్దునూరు మండలాన్ని అయితే విశ్లేషణ చేద్దాం. నెక్స్ట్ లాస్ట్ మండలం వచ్చేసి ఎర్రగుంట్ల అనమాట, అయితే చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ మన ముద్దునూరు మండలంలో ఎన్ని బూతులు ఉన్నాయి, బూత్ వైజ్గా ఏ పార్టీ, బీజేపీ పార్టీనా వైసీపీ పార్టీనా విశ్లేషణ అయితే చేద్దాము గైస్. నేను కొండాపురం మండలాన్ని అయితే పెట్టానన్నమాట 2 రోజుల కిందటనే. అది కొండాపురం మండలంలో లాస్ట్ బూత్ వచ్చేసి 198వ బూత్ దగ్గర ఎండ్ అవుతుంది అన్నమాట. ముద్దునూరు మండలంలో 199వ బూత్ నుంచి స్టార్ట్ అవుతుంది. ముద్దునూరులో నుంచి మనం బూత్ వైజ్గా మనం విశ్లేషణ అయితే చేద్దాము. అందరు స్కిప్ చేయకుండా చూడండి. బూత్ వైజ్గా నిదానంగా చెప్తాను, కొంచెం టైం పడుతుంది, వేచి ఉండండి. మీ బూత్ ఏదో మీరు కామెంట్ అయితే చేయండి. అందరైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే షేర్ చేయండి. కొంతమంది వచ్చేసి చాలా ఊర్లు పేర్లు చెప్పి ఆ ఊర్లు కూడా చేయంటున్నారు, కానీ I will try, చేయడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ముద్దునూరు మండలాన్ని అయితే విశ్లేషిద్దాం. జమ్మలమడుగు నియోజకవర్గంలో ముద్దునూరు మండలం గమనించగలరు ప్రజలారా. ఇప్పుడు వచ్చేసి మనం ముద్దునూరు మండలంలో 199వ బూత్ దగ్గర స్టార్ట్ అవుతుంది. 199వ బూత్ వచ్చేసి ముద్దునూరులో ఇక్కడ ఓట్లు ఉన్న సంఖ్య 613 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 576 మంది ఓటు వేశారు. అది ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్నంటే 288 ఓట్లు బీజేపీ పార్టీకి వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 266 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 22 ఓట్లతో మెజారిటీతో బీజేపీ పార్టీ ముద్దునూరులో ఫస్ట్ అంటే స్టార్ట్ అయిన బూత్లో విజయం సాధించింది. 199వ బూతు. మనం ఇప్పుడు 200 బూత్లోకి వచ్చేసి పోలింగ్ బూత్ వచ్చేసి ఇక్కడ ఓట్లున్న సంఖ్య వచ్చేసి 634. ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 582 మంది ఓటేశారు. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చినది వచ్చేసి 300 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 250 ఓట్లు వచ్చాయి అన్నమాట. ఇక్కడ 50 ఓట్లు మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. ఇక్కడ కూడా 200 బూతు. 201 వచ్చేసి ఇక్కడ ఓట్లున్న సంఖ్య 1199. ఓటు వేసిన వాళ్ళు 961 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లు ఏంటంటే 502 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 410 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర 92 ఓట్లతో మెజారిటీతో ఆ బూత్లో బీజేపీ పార్టీ గెలిచింది. 202 బూతు ఓట్లు ఉన్నాయి వచ్చేసి 987 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 729 మంది. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 378 మంది బీజేపీ పార్టీకి ఓటేశారు. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 312. ఇక్కడ దగ్గర దగ్గర ఈ బూత్ మెజారిటీ 66 ఓట్లతో ఇక్కడ కూడా బీజేపీ పార్టీ గెలిచింది. 203 బూత్ వద్దాం. ఇక్కడ ఓట్లు 762 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 626 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 325 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 262 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ వచ్చేసి 63 ఓట్ల మెజారిటీతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 204 ఇక్కడ ఓట్లు ఉండేది 594 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 475 మంది ఓటేశారు. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 279 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 173 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ వచ్చేసి బీజేపీ పార్టీ గెలిచింది. 106 ఓట్లు మెజారిటీతో గెలిచిందన్నమాట 204 బూత్లో. 205 బూత్లో ఓట్లు ఉన్న సంఖ్య వచ్చేసి 752 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 629 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 347, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 253 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ వచ్చేసి 94 ఓట్లతో ఇక్కడ కూడా బీజేపీ పార్టీ గెలిచింది. 206 బూతులు వచ్చేసి 806 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 652 మంది. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి 328 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 287 ఓట్లు వచ్చాయి ఆ బూత్లో. మెజారిటీ వచ్చేసి 41 మెజారిటీతో బీజేపీ పార్టీ అక్కడ గెలిచిందనమాట.
207 బూత్ దగ్గరికి వస్తే ఇక్కడ ఓట్లు ఉన్న వాళ్ళు 597 మంది, 97 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 428 ఓట్లు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 225 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 186 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 39 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. బీజేపీ పార్టీ గెలిచింది. 208 ఇక్కడ ఓట్లు ఉన్నది వచ్చేసి 702. అదే ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 587 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 281 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 279. ఇక్కడ మెజారిటీ వచ్చేసి కేవలం రెండు ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 209 బూత్ దగ్గరికి వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది వచ్చేసి 494 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 414. అదే బీజేపీ పార్టీకి 212 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 176 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ వచ్చేసి 36 ఓట్ల మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. దగ్గర దగ్గర అంతా ముద్దునూరు బూత్ వైజ్గా వచ్చేసి బీజేపీ పార్టీ గెలవడానికి ఎక్కువ అవకాశం ఉన్నట్టుంది. ఇన్ని బూతులు చూసుకుంటుంటే వైసీపీ ఒక మ్యాక్సిమం రఫ్గా చూసుకుంటే ఒక 1, 2, 3 ఒక 5, 10 లోపలనే ముద్దునూరు పర్టికులర్గా ముద్దనూరు మండలంలో వైసీపీ పార్టీ బూత్ వైజ్గా మనకు 10 లోపలనే ఉంది ముద్దనూరు మండలంలో వచ్చేసి గెలవడం. ఇప్పుడు వచ్చి 210వ బూత్కు వద్దాం. 210వ బూత్లో వచ్చేసి 672 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 576 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 329 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 218 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 111 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 211వ బూత్కు వద్దాం. 211వ బూత్లో వచ్చేసి 892 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 816 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 470 వస్తే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 322 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 148 ఓట్ల మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది.
212వ బూత్కి వద్దాం. 212వ బూత్లో 448 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 421 మంది వేశారు ఓటు. బీజేపీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయంటే 202 ఓట్లు వచ్చాయి. 202 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 212. కేవలం 10 ఓట్లతోనే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది ఈ బూత్లో. 212వ బూత్లో కేవలం 10 ఓట్లతోనే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 213వ బూత్కు వద్దాం. 213వ బూత్లో ఓట్లు ఉన్న సంఖ్య 828 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 777 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్ని అంటే 282. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 464 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దాదాపు 182 ఓట్లతో మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. ఎక్కువ మెజారిటీ దీంతో వచ్చింది. 213వ బూత్లో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది, ఎక్కువ మెజారిటీ తెచ్చింది 182 ఓట్లతో. 214వ బూత్కు వస్తే ఇక్కడ ఓట్లు ఉన్నాయి వచ్చేసి 875, ఓటు వేసిన వాళ్ళు 823. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి 365 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 418. ఇక్కడ 53 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది 214వ బూత్లో. 215వ బూత్కు వద్దాం. 215వ బూత్కు వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది వచ్చేసి 728 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 678 మంది ఓటేశారు. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 348 ఓట్లు వచ్చాయి, వైఎస్ఆర్ పార్టీకి 275. ఇక్కడ 73 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది మెజారిటీ. 216 బూత్కు వస్తే ఇక్కడ వచ్చేసి 928 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 863 మంది. బీజేపీ పార్టీకి 465 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 326 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర మెజారిటీ వచ్చేసి 139 ఓట్లు మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. 217వ బూత్కు వద్దాం. 217వ బూత్లో వచ్చేసి ఇక్కడ ఓట్లు 1052 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 940, బీజేపీ పార్టీకి 477, వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 434. ఇక్కడ మెజారిటీ 43 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది.
218 బూత్కి వద్దాం. 218 బూత్లో వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర 426 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 391. బీజేపీ పార్టీకి 211 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 171 ఓట్లు వచ్చాయి అన్నమాట. 171 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ వచ్చేసి 40 ఓట్లతో ఇక్కడ కూడా బీజేపీ పార్టీ గెలిచింది. 119 బూత్కు వద్దాం. 219 బూత్కు వద్దాం. 219 బూత్లో ఓట్లు ఉండేవి వచ్చేసి 760 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 700 మంది వేసినారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 504, అదే వైఎస్ఆర్ పార్టీకి 173 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర 331 ఓట్లు మెజారిటీ ఎక్కువ వచ్చింది బీజేపీ పార్టీకి. 220 220 బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 589 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 533. బీజేపీ పార్టీకి వచ్చేసి 259 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 257 ఓట్లు వచ్చాయి. కేవలం ఇక్కడ 2 ఓట్లతోనే బీజేపీ పార్టీ గెలిచింది. 221వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 712 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 669 మంది. ఓటు బీజేపీ పార్టీకి ఎన్ని వచ్చినాయంటే 345, అదే వైఎస్ఆర్ పార్టీకి 289 వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర 56 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 222వ బూత్కు వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 777 ఓట్లు ఉంటే ఇక్కడ 700 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 370 వస్తే వైఎస్ఆర్ పార్టీకి 303 వచ్చాయి. 67 ఓట్ల ఎక్కువతో బీజేపీ పార్టీ గెలిచింది. 223వ బూత్కు వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 592 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 567 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 235 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 297 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 62 ఓట్లతో ఇక్కడ వైసీపీ పార్టీ గెలిచింది.
224వ బూత్కు వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 893 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 800 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 402 వస్తే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 376 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 26 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 225వ బూత్కు వద్దాం. 225వ బూత్లో ఓట్లు ఉన్న వాళ్ళు 515 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 443 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 191 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 238 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర 47 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 226 బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 689 ఉంటే ఓటు వేసిన వాళ్ళ 638 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 327 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 305 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 22 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 227 బూత్కి వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది 1004 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 909 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 536 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 350 ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ 186 ఓట్ల మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. 228వ బూత్కి వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది 1060 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 1007 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 627 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 347 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర 280 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 229వ బూత్కి వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది 558 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 515 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 209 ఓటు, వైసీపీ పార్టీకి ఎంత పని 291. ఇక్కడ 82 ఓట్లతో వైసీపీ పార్టీ గెలిచింది. 230 బూత్కి వస్తే ఇక్కడ ఓట్లు ఉండేది 594 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 528. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 278 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 223. ఇక్కడ దగ్గర 55 ఓట్ల ఎక్కువతో బీజేపీ పార్టీ గెలిచింది. 231వ బూత్కి వస్తే ఇక్కడ 690 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 638 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 389 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 231. ఇక్కడ దగ్గర దగ్గర 158 ఓట్లతో మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. 232వ బూత్కు వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 1058 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 965 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 385 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 542 ఓట్లు వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర 157 ఓట్లతో వైసీపీ పార్టీ గెలిచింది 232వ బూత్లో. 233వ బూత్లో ఓట్లు ఉండేది 256 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 235. ఇక్కడ బీజేపీ పార్టీకి 93 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 133 ఓట్లు వచ్చాయి. 40 ఓట్లు ఎక్కువతో ఇక్కడ వైసీపీ పార్టీ గెలిచింది. 234వ బూత్లో ఓట్లు 904 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 831 ఓటు బీజేపీ పార్టీకి ఎంతమంది ఓటేశారంటే 352 మంది ఓటేశారు. వైఎస్ఆర్ పార్టీకి 440 మంది ఓటేశారు. ఇక్కడ 88 ఓట్లతో ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది. 235 ఓట్లు ఇక్కడ 374 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 341. బీజేపీ పార్టీకి 105 ఓట్లు వస్తే వైసీపీ పార్టీకి 224 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 119 ఓట్లతో ఇక్కడ వైసీపీ పార్టీ గెలిచింది. ఇదే చివరి బూత్ ముద్దునూరులో 236వ బూతు. ఇక్కడ దగ్గర 170 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 160 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 81 ఓట్లు వస్తే 81 వస్తే వైఎస్ఆర్ పార్టీకి 70 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 11 ఓట్లతో లాస్ట్ బూత్లో బీజేపీ పార్టీ గెలిచింది. దగ్గర దగ్గర మొత్తం ఓవరాల్గా వచ్చేసి బీజేపీ పార్టీ ఎక్కువ సార్లు గెలిచింది. వైఎస్ఆర్ పార్టీ వచ్చేసి 1, 2, 4 కేవలం 10 బూతుల్లో మాత్రం వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. చూడండి, ఇప్పుడు ఓవరాల్గా వచ్చేసి ముద్దనూరు మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది ఓటేశారు అసలు అనేది ఇప్పుడు మాట్లాడదాం. ముద్దనూరు మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 27,184 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 24,123 మంది ఓటేశారు. ఇక్కడ చూడండి, బీజేపీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయంటే 12,302 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 10,783 మంది ఓటేశారు. చూడండి, దగ్గర దగ్గర మెజారిటీ వచ్చేసి ముద్దనూరు మండలంలో 1519 ఓట్లు బీజేపీ పార్టీకి ఎక్కువ వచ్చినాయి దగ్గర దగ్గర. దీన్ని బట్టి మనం చూడడం ముద్దునూరులో ఎక్కువ బీజేపీ వచ్చిందని అర్థం. అంటే ముద్దునూరు మండలాన్ని కూడా బీజేపీ పార్టీ కైవసం చేసుకుంది. మండలం వైజ్గా ఏ పార్టీ గెలిచిందంటే 1519 ఓట్ల మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. కేవలం 10 చోట్ల మాత్రమే వైఎస్ఆర్ పార్టీ గెలవడం జరిగిందనమాట. ఇది ముద్దునూరు మండలంలో బూత్ వైజ్గా విశ్లేషణ అనమాట. పోస్టల్ బ్యాడల్ అంటే జాబ్ ఉద్యోగస్తులు ఎంతమంది ఎవరికి ఎన్ని ఓట్లు వేశారు అనేది కూడా క్లారిటీగా మాట్లాడదాం. అది కూడా ఈ ఎర్రగుంట మండలం కూడా అయిపోయినాక మండలం వైజ్గా బూత్ వైజ్గా ఇదే చేయను. ఎంపీ ఓట్స్ ఓన్లీ మన కడప ఎంపీ ఓట్స్ తీసుకుందాం అనుకుంటున్నా. నెక్స్ట్ మండలం వైజ్ ఈ మండలంలో ఇన్ని సైకిల్ టీడీపీ వర్సెస్ టీడీపీ కదా ఎంపీ, టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అనేది తేడా అయితే చూద్దాం. ఎన్ని చోట్ల మన షర్మిలమ్మ గారు కూడా పోటీ చేశారు, ఆయమ్మ కూడా దగ్గర దగ్గర 1,00,000 పైనే వచ్చినట్టుంది, నేను చూశాను అనమాట లిస్ట్ కూడా. ఓకే గాయస్, ఈ వీడియో ఇంతే అనమాట. ముద్దనూరు మండలం గురించి తెలుసుకున్నారు మీరు. ఇంకా ఏదైనా మండలం గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అయితే నా ఛానల్ చెక్ చేయండి. జమ్మలమడుగు గురించి ఏదైనా ఇంపార్టెంట్ వీడియోస్ కానీ అవన్నీ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. నేను ఒక్కనే అనమాట, నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ఈ ఛానల్ అంటే ఎదగాలంటే మీ చేతుల్లోనే ఉంది. సబ్స్క్రైబ్ చేస్తే అంటే ప్రతి మండలంలో నా ఫ్రెండ్స్ని కానీ ఇంకొకరిని కానీ బాగా అలర్ట్ చేసి అక్కడ న్యూస్ని అయితే కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఒక మన JMD public newsకి ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను. అంటే ఒక వాట్సాప్ ద్వారా ఏదైనా న్యూస్ వస్తే మీరు మాకు సెండ్ చేసే విధంగా అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మీ చేతుల్లోనే ఉంది. ఎదగాలంటే లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ అని ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకునైనా చేయండి. అది సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదే నాకు ఇచ్చిన మీరు సహాయం అన్నమాట. ఓకే గైస్, మీరు నెక్స్ట్ ఎర్రగుంట్ల మండలాన్ని వీడియో కూడా చూసేయండి. ఓకే ఫైన్, ఈ వీడియో ఇంతటితోనే. అందరికీ నమస్కారం.